శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరొకసారి స్వాతంత్ర సమరయోధులు, నీతిమంతులు, మరి ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులైన పట్టాభి సీతారామయ్య గారిని మళ్ళీ మనందరికీ గుర్తు చేసినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి రాజేంద్ర ప్రసాద్ గారు, తర్వాత రవికుమార్ గారు చక్కగా మళ్ళా స్వాతంత్ర్య సమరంలోకి వెళ్ళిపోయి నిజంగానే నాకు ఇప్పటి వరకు కూడా తెలియని ఒక కొత్త విషయం వారు చెప్పారు. అది నేను మళ్ళా ప్రస్తావిస్తాను. తర్వాత మన గ్రంథాలయ చైర్మన్గా వారు ఉంటూ నిజంగానే గ్రంథాలయ అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అందించినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా శేషగిరిరావు గారికి, అదేవిధంగా ఈరోజు అవార్డు గ్రహీతలు చాలామంది ఉన్నారు. జీవశాస్త్రంలో షాబుద్దీన్, తర్వాత ఒక మంచి డాక్టర్, ఇంకా ప్రకృతి పర్యావరణానికి సంబంధించి అనేక మంది ప్రముఖులకి ఈరోజు ఈ సంస్థ ద్వారా మరి ఈ సంస్థను స్థాపించడమే నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, వారు చెప్పినట్టు 143 సంవత్సరాలు. అన్ని సంవత్సరాలు ఒక వ్యక్తిని గుర్తుంచుకోవడమే కాకుండా కృతజ్ఞత. అందుకే ఆ కృతజ్ఞత అనేది మనుషుల్లో ఎంత అవసరమో ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ సంస్థ ద్వారా వ్యవస్థాపక అధ్యక్షులుగా పట్టాభి సీతారామయ్య గారి సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా నిష్ణాతులైనటువంటి పెద్ద మంచి వాళ్ళందరికీ కూడా ఆయన ఈ విధంగా అవార్డులు ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. వారే చెప్పారు, మంచి వాళ్ళని చాలా జల్లెడ బట్టి మరీ కూడా వాళ్ళని నేను ఎంపిక చేసుకుంటానని. ఈరోజు వీళ్ళిద్దరిని చూస్తే నాకు అర్థమవుతా ఉంది. ఇందులో మా కలిమిశ్రీ గారు కూడా ఉన్నట్టున్నారు, సోదరులు, మల్లెతీగ పత్రిక ద్వారా ఆయన చిరపరిచితులు. ఇలా ఎంతోమందికి అవకాశం ఇస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు మరొకసారి అభినందిస్తూ, మనం ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం పట్టాభి సీతారామయ్య గారు నేను మాది కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. మా నాన్నగారు ఉద్యమంలో బాగా పనిచేశారు. ఆయన ఎంత అంటే చివరికి ఆస్తులన్నీ అమ్మేసి పేద ప్రజలకు పెట్టి మమ్మల్ని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు ఆయన. అంత కమ్యూనిస్టు ఆయన. వాళ్ళకి అబద్ధాలు చెప్పటం కానీ, లేకపోతే అసలు ఎందుకు ఎన్టీఆర్ గారు అల్లుడైతే ఆయన ముఖ్యమంత్రి కదా, ఎవరైనా సరే ఇంటికి వస్తారు గౌరవంగా, లేకపోతే మా అల్లుడు ముఖ్యమంత్రి అని గర్వంగా చెప్పుకుంటారు. అలాంటిది మా నాన్న రమ్మని పిలిస్తే స్వయంగా ఎన్టీఆర్ గారు పిలిచినా కూడా వద్దులేయ్యా, నేను వస్తే మళ్ళీ అందరు నాతో పాటు ఏవో పనులు చేయించమని చెప్పి నాతో పాటు వస్తారు, అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది, నేను ఎందుకు రావటం మీకు ఇబ్బంది కలిగించడం అని మా ఇంటికి ఒక్కసారి కూడా రానటువంటి మహా కమ్యూనిస్టు మా ఫాదర్ కృష్ణమూర్తి గారు, దాసరి కృష్ణమూర్తి గారు. అదే గర్వంగా ఉంటుంది ఒక్కోసారి. మాకు ఆస్తులు అక్కర్లేదు కానీ ఆయన నాకు ఒక ధైర్యాన్ని, నిజాయితీని, నిర్భయత్వాన్ని కూడా నాకు ప్రసాదించి వెళ్ళారు. చాలు మాకు అవే ఆస్తులు అనుకుంటాము. అయితే మా నాన్నగారు కమ్యూనిస్ట్ నా ఊహ తెలిసేసరికి మా ఇంట్లో 3 ఫోటోలు కనిపిస్తూ ఉండేవి నాకు. ఒకటి స్టాలిన్, ఇంకొకటి లెనిన్, మధ్యలో ఉండేది బోడిగుండు తాత ఎవరని అడుగుతుండేదాన్ని నేను ఎప్పుడు కూడా. తర్వాత బుర్రమీసాల తాతయ్య చిన్నప్పుడు మేము పిలిచేటువంటిది. తర్వాత మూడోది నేతాజీ సుభాష్ చంద్రబోస్. మా అమ్మ చక్కగా పాడుతుండేది, ఢిల్లీ చలో అంటూ ఈ కమ్యూనిస్ట్ పాటలు బాగా పాడుతుంటే ఏడుస్తూ ఉండేదాన్ని, నన్ను కూడా తీసుకెళ్ళండి నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గరికి, ఆ తాతయ్యని చూడాలి అని. అప్పటికి ఆయన చనిపోయి ఎంతకాలమైంది. ఆ విధంగా ఒక చిన్నప్పటి నుంచి కూడా నేతాజీ అంటే విపరీతమైన అభిమానం పెంచుకొని పెరిగాను నేను. ఎప్పుడైనా సరే ఆయన చరిత్ర రాసి మా అమ్మ మా నాన్నకి అంకితం ఇవ్వాలి అని చెప్పి 2004లో అనుకుంటాను నేను, అప్పుడు రాశాను భారతీయ సంగ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని. ఆయన చరిత్ర రాసి అప్పుడు పివి నరసింహారావు గారు ఆయన చేతి మీదుగా పుస్తకాన్ని రిలీజ్ చేయటము. ఆయన ఒక్క మాట అన్నారు, అది ఒక్కటి చాలా పెద్ద సర్టిఫికేట్ నాకు. ఇంత చక్కగా తెలుగులో ఇంతవరకు ఇంత సమగ్రమైనటువంటి నేతాజీ గురించి పుస్తకం రాలేదమ్మా, చాలా అద్భుతంగా రాశారు. అయితే త్రిపురి అనే చోట త్రిపుర అని పడింది, అది ఒక్కటే చిన్న దోషం అని చెప్పారు. ఆ విధంగా పివి నరసింహారావు గారి అభినందనలు అందుకున్నటువంటి పుస్తకం నేతాజీ సుభాష్ చంద్రబోస్. నిజంగానే ఆ రోజు మా అమ్మ మా నాన్న వేదిక మీదకి పిలిచి ఆయన చేత శాలువా కప్పించి ఆ పుస్తకం వారికి అంకితం ఇచ్చి నా జీవితాన్ని ధన్యం చేసుకున్నాను నేను. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం అది ఎప్పటికీ తీర్చుకోలేనటువంటిది కనుక అందులో అంత నిజాయితీ పరులైన నా తల్లిదండ్రులు. అప్పుడు ఆ పుస్తకంలో రాశాను. అది రాసేటప్పుడు పట్టాభి సీతారామయ్య గారి ప్రస్తావన చాలా సందర్భాల్లో వచ్చింది.
వస్తున్నప్పుడు ఎక్కడ ఒక చోట, ఎందుకంటే మేము సహజంగానే నేతాజీ అభిమానులం కనుక, రెండోసారి త్రిపుర ఎన్నికల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఏఐసిసి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అప్పుడు ఆయన అయినప్పుడు కానీ గాంధీ గారి ఆలోచన ఏంటంటే పట్టాభి సీతారామయ్య గారిని రెండోసారి గెలిపించాలి అని అనుకున్నారు. ఆల్రెడీ ఆయన కాంగ్రెస్కి అందరికి ఆదేశాలు ఇచ్చారు, పట్టాభి సీతారామయ్య గారిని మనం ఈసారి మనం ప్రెసిడెంట్ని గెలిపించుకుందాం. నిజంగానే అతి సౌమ్యులు పట్టాభి సీతారామయ్య గారు, నిజమైన గాంధీవాది, ఎంత మృదుభాషి. ఆయన గురించి చదువుతుంటే కూడా మనసు చాలా సంతోషం అనిపించింది నాకు. ఇంత గొప్పవాడు మన తెలుగువాడు అనే గర్వం కూడా అనిపిస్తుంది మనకి. అప్పుడు అయితే ఎన్నిక తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ గెలిచారు. ఎన్నో ఓట్లు, 46 ఓట్లు, 146 ఓట్లు, ఇప్పుడు అంత గుర్తులేదు. గెలిచిన తర్వాత గాంధీ గారికి చాలా బాధ కలిగింది. అలాగే కాంగ్రెస్ పెద్దలందరూ కూడా, వీరు ఎవరంటే మన వల్లభ్ పటేల్, తర్వాత ఇంకా ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. అయ్యో సీతారామయ్య గారు గెలవలేదు, మళ్ళీ నేతాజీ గెలిచారు, ఈయన అతివాది కదా, ఈయనేమో మరి వాళ్ళతో యుద్ధం చేయాలని అంటారు, ఇది ఎట్లా అనుకున్నటువంటి సందర్భంలో గాంధీ గారు బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన ఏదో రైతు ఉద్యమము నిరాహార దీక్షకు వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటారు ఆ వంకతో. కానీ జరగాల్సిన రాజకీయం అంతా అక్కడ ఉండే జరిపించారు. అదంతా కూడా నేను చాలా క్లియర్గా రాశాను. ఎందుకంటే తనంత తనే రిజైన్ చేసి రాజీనామా చేసి ఈయన వెళ్ళిపోయేటట్టుగా ఆయన ఒక మంత్రాంగం. నిజంగా గాంధీ గారు పైకి కనపడరు కానీ ఎంత గొప్ప రాజకీయవేత్త ఆయన, చాలా గొప్ప ఆయన. అవి కూడా రాశాను, చాలా నిర్మోహమాటంగానే రాశాను. తర్వాత నేతాజీ మరణానంతరం అసలు మరణం అనే దాని మీద అదొక సస్పెన్స్. నిజంగా ఆ చివరి కాలం ఏమైపోయింది, ఆయన ఎక్కడ వెళ్ళిపోయారు, ఇట్లాంటి వీటన్నిటి మీద కూడా ఒక సమగ్రంగా ఒక పరిశోధన అయిపోయింది నాకు ఆ పుస్తకం రాయటం. నేను పిహెచ్డి చేసి ఎంత కష్టపడ్డానో ఎన్టీఆర్ గారి మీద పిహెచ్డి చేసి, మళ్ళీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ బుక్ రాయటానికి కూడా నేను అంత కష్టపడి పరిశోధన చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక చరిత్రకారులు ఒక మహనీయుల గురించి రాసేటప్పుడు తప్పు రాస్తే ఎక్కడైనా సరే విమర్శ వస్తుంది. ఆ విధంగా నేను పట్టాభి సీతారామయ్య గారి పరిచయం నాకు ఆ పుస్తకం ద్వారా కలిగింది. దానికోసం అనేక పుస్తకాలు నేను చదివాను. భారత సంగ్రామ చరిత్ర, స్వాతంత్ర సంగ్రామ చరిత్ర, భారత స్వాతంత్ర్యం, ఇలాంటి పుస్తకాలు, అలాగే కృష్ణా జిల్లా స్వాతంత్ర యోధుల చరిత్ర, అది కూడా నా దగ్గర ఉన్నాయి. ఇలాంటి పుస్తకాలన్నీ కూడా నేను చదివినప్పుడు నిజంగానే పట్టాభి సీతారామయ్య గారిని చూడకపోయినా కూడా ఆయన రూపం మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
చూస్తున్నా కూడా ఒక సాత్వికత, ఆయన అంత మంచి మనసు, మంచి మనిషిగా నిజంగానే సమాజం కోసం ఆయన చేసినటువంటి సేవ, ముఖ్యంగా తెలుగు వాళ్ళ కోసం ఒక బ్యాంకు తీసుకొచ్చి దాన్ని జాతీయ స్థాయిలో కూడా నిలబడేట్టు చేసినటువంటి ఘనత పట్టాభి సీతారామయ్య గారికి దక్కింది. మహానుభావులు వాళ్ళు చేస్తారు, వెళ్ళిపోతారు, కానీ చివరి వరకు కూడా దాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి ఆ ఫలాలు అందుతూ ఉంటాయి. అందువలన అటువంటి స్వాతంత్ర సమరయోధులు పట్టాభి సీతారామయ్య గారి పేరు మీద స్థాపించినటువంటి ఈ సంస్థ ద్వారా ఈరోజు అనేక మంది అవార్డులు అందుకోబోతున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు అందజేస్తూ మా సిల్వర్ స్టార్ కూడా చాలా చక్కగా చేశారు. ఆశ్చర్యం అనిపించింది. ఆయన చూడటానికి సన్నగా ఉన్నారు, కానీ అంత వాయిస్ ఎక్కడి నుంచి వచ్చిందో అది అర్థం కాలేదు. అమ్మ పిల్లలుంటే దడుచుకొని పారిపోతారు. అలాగే ఈరోజు నా చేతి మీదుగా ఈ పర్యావరణం ప్రకృతి అనేటువంటి పుస్తకం ఒకటి, తర్వాత ఇంకోటి తెలుగు కిరణాలు, అంటే బహుశా ఇప్పుడు ఈ అవార్డీల గురించి ఉన్నటువంటి పుస్తకం, వాళ్ళ గురించి, వాళ్ళు సాధించినటువంటి విజయాల గురించి. నిజంగానే ఈ పర్యావరణం ప్రకృతి గురించి కాళిదాస్ గారు ఒక మాట చెప్తారు. ప్రకృతి గురించి అందరూ కూడా దేవుణ్ణి నమ్మేవాళ్ళు దేవుడు నమ్ముతారు, నమ్మనటువంటి వాళ్ళు దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పని అంటూ ఉంటారు. ఈ రెంటికి ఒక సమాధానంగా కాళిదాస్ గారు అభిజ్ఞాన శాకుంతలంలో ఒక చక్కటి శ్లోకం చెప్తారు. యా సృష్టి స్రష్టురాజ్య వహతి విధికృతం యా హవిర్యా చ హోత్రి ఏ ద్వే కాలం విధర్త శృతి విషయ గుణ యా స్థితామాప్యు యా మాహు సర్వభూత ప్రకృతిరితి యయా ప్రాణినః ప్రాణవంతః ప్రత్యక్షాభిః పవన ప్రత్యక్షాభిః సారీ చివరిలో మర్చిపోయాను, ప్రపన్న స్పరభిః అవతు వస్తాభిరష్టాభిరీశ. ఇది ఆ శ్లోకం. ఆయన ఎంత చక్కగా ప్రకృతి గురించి అది వర్ణన. నిజం చెప్పాలంటే ఈ ప్రకృతిలో ఉండేటువంటి పంచభూతాలతో పాటు మరొక మూడు కూడా ఉన్నాయి, సూర్యుడు, చంద్రుడు అనేటువంటివి. దీంతో ఏడు, ఈ ఏడింటితో పాటు వాటిని తెలుసుకోగలిగినటువంటి జ్ఞాని ఒకడు ఉంటాడు. అంటే ఈ సృష్టి రహస్యాన్ని లేదా ఈ ప్రకృతి స్వరూపాన్ని అర్థం చేసుకునేటువంటి అతన్ని హోతాని ఆ రోజుల్లో పిలిచారు. కానీ ఈ రోజుల్లో సైంటిస్ట్ అని పిలవాలి మనము. అటువంటి సైంటిస్టును కూడా చాలా గొప్పగా వర్ణిస్తూ మనకి ఏదైతే ప్రాణానికి ఆధారంగా నిలబడుతుందో ఆ గాలి, అది భగవంతుడు కాదా అంటాడు కాళిదాస్ గారు. నీకు 5 నిమిషాలు ఏ వాయువు అందకపోతే నీ శరీరం ఆగిపోతుందో, ప్రాణాలు స్తంభించిపోతాయో, చివరికి ప్రాణాలని విడిచిపెడతావో, అటువంటి గాలి రూపంలో ఉన్నది భగవంతుడు కాదా? వేరే ఆ దేవుడు ఏమైనా కిరీటాలు పెట్టుకొని మరి సినిమాల్లో లాగా పెద్ద డ్రెస్సులు వేసుకొని దిగి రావాలా? నీ కళ్ళ ముందు నిరంతరం నీ చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రకృతి, ఈ ప్రకృతిలో ఉండేటువంటి పంచభూతాలు నీ ప్రాణానికి, నీ ఉనికి, నీ జీవానికి ఆధారమైనటువంటి ఈ సమస్త ప్రకృతే భగవంతుడి స్వరూపంగా ఉంది. మొట్టమొదటిగా ఆవిర్భవించినటువంటి జలం రూపంలో భగవంతుడు లేడా? అందుకనే కూడా భారతీయులు చాలా గొప్పగా, ఎందుకంటే వాళ్ళు మూఢనమ్మకం అని చెప్పి కొంతమంది కొట్టేయచ్చు, కానీ భారతీయులు మాత్రం ప్రతి దాంట్లో దైవత్వాన్ని దర్శించగలిగారు. దైవత్వాన్ని ఎందుకు దర్శించగలిగారంటే ఇదంతా కూడా మానవుడికి ఉపయోగపడేది కనుక వీటిని మనం ఎంతగా రక్షించుకుంటే అంతగా మానవ జీవనం సర్వ సౌభాగ్యంగా ముందుకు పోతుంది కనుక ఈ ప్రకృతిని భగవంతుడు అంటే ఏ హాని జరగకుండా వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటారనేటువంటి ఉద్దేశంతోనే భారతీయులు ఈ ప్రకృతిని అంటే కొండల్ని పూజించారు, చెట్లను ఆరాధించారు. ఆ విధంగా వాళ్ళు ప్రతిదానిలో కూడా దైవ స్వరూపాన్ని చూశారు. అటువంటి ఈ పంచభూతాల్లో కూడా భూమి మనకు జన్మనిచ్చి చివరికి మన మరణాన్ని, మనం చచ్చాక మన శరీరాన్ని కూడా తనలో కలుపుకునేటువంటి అద్భుతమైనటువంటి ఈ భూమి. దీని మీద అవనిజం అనే పుస్తకం కూడా నేను రాయటం జరిగింది. అందువలన అటువంటి భూమిని ఎంత రక్షించుకోవాలి. తర్వాత ఆకాశం, ఇప్పుడు ఓజోన్ పొర ద్వారా చెప్పారు మీరు, ఇందులో చూశాను నేను ఈ రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ ఓజోన్ పొర ఎందుకు దెబ్బతింటోంది? Man can live high in the air, dive deep into the water, but he is unable to live on the earth. ఎంత వర్డ్స్ వర్త్ చెప్పిన అద్భుతమైనటువంటి మాట అంటే ఇది. మనిషి ఎన్నో సాధించాలని గొప్పలు పోతున్నాడు ఈ సైంటిస్టు. ఆకాశంలో విమానాలను కనిపెట్టి ఎగురుతూ ఉన్నాడు. అదేవిధంగా జలాంతర్గాములు కనిపెట్టి సముద్ర గర్భంలో ఏముందో తెలుసుకుంటున్నాడు. కానీ తను పుట్టిన భూమి నాశనం అయిపోతుంటే మాత్రం గమనించలేకపోతున్నాడు. ఇంతకంటే దురదృష్టం ఇంకేమన్నా ఉందా అని చెప్పి వర్డ్స్ వర్త్ చెప్తాడు ఇంగ్లీష్లో. అదే కాకుండా మన వాళ్ళు చాలామంది చెప్తున్నారు, ప్రకృతిని ఎంత బాగా మనం రక్షించుకోగలుగుతామో మనం అంతగా మన జీవు ఉనికి నిలబడగలుగుతుంది. లేకపోతే ఈ కరోనా లాంటి వ్యాధులు వస్తాయి, ఒక గుట్టలు గుట్టలుగానే చచ్చిపోవటం జరుగుతుంది. అందువలన కరోనా వచ్చిన తర్వాత ఒక రకంగా పాపం ప్రాణ నష్టం చాలా జరిగింది, అది విచారకరమైన విషయమైనా ప్రకృతి ఎంతగా బాగుపడిందంటే 2 సంవత్సరాలు సకాలాన్ని వర్షాలు పడ్డాయి, చెట్లన్నీ పచ్చగా అయిపోయినాయి, కాలుష్య నివారణ అయ్యింది, పైన ఓజోన్ పొర దానికి అదే కుట్లేసుకొని చక్కగా తయారైపోయింది.
ఈ విధమైన అంటే మనం ఎంతగా ఈ పర్యావరణాన్ని హాని చేస్తున్నామో ఇది చెప్పడం కోసమే మహనీయులు, కవులు అందరూ కూడా అద్భుతమైనటువంటి పద్యాలు రాశారు, శ్లోకాలు రాశారు. ఈరోజు ఇంకా కూడా దాని మీద పర్యావరణ శాస్త్రవేత్తలు అనేక విషయాలు కనిపెడుతున్నారు. ఎంతో జీవజాలం నశించిపోతూ ఉంది. ఎందుకంటే ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు ఒకనాడు కాలం వల్ల వచ్చాయి. భూమి ఆవిర్భవించాక మరి 470 కోట్ల సంవత్సరాల నాడు ఆవిర్భవించినటువంటి భూమి మీద అనేక రకమైనటువంటి మార్పులు జరిగి జరిగి చివరికి ఇప్పుడున్నటువంటి స్థితికి ఈ భూమి అంటే ఈ సమశీతోష్ణ స్థితికి భూమి అంటే మనం జీవించడానికి ఆధారంగా ఇది ఏర్పడిన తర్వాత కూడా చాలా జీవులు నశించిపోతున్నాయి. కొన్ని మనం అనుకునేటువంటి చిరుతలు మొన్న మన ప్రధానమంత్రి గారు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? ఇంకో దేశం నుంచి పట్టుకొచ్చారు. అంటే చిరుత జాతి పోతా ఉందన్నమాట. అదేవిధంగా ఈ తమ్ముడు ఇప్పుడు ఆ బాబు కూడా ఈ జీవశాస్త్రానికి సంబంధించి కొత్త కొత్త క్రిములను ఆయన కనుక్కుంటా ఉన్నారు. అదేవిధంగా ఇలా పోకుండా నశించిపోకుండా ఉండాలి అంటే శాస్త్రవేత్తలు ఆలోచించాలి. ఇక భవిష్యత్తులో రాబోయే తరాలు కొన్ని జీవజాలాలు ఇక లేవు, ఉండవు. అది కేవలం పుస్తకాల్లోనో లేకపోతే వీడియోలోనో మనం చూడటమే తప్ప ఇక భూమి మీద లేవనుకునే పరిస్థితి రానియకుండా ఈ భూమిని రక్షించుకోవాలి, మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలనే సందేశం ఇచ్చే గొప్ప పుస్తకాలు రాసినటువంటి మీకు రాజేంద్ర ప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు అందజేస్తూ మరి తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా నేను సెలవు తీసుకుంటాను.